మేకల కోసం కష్టపడుతున్న
ఏ ఊకో నువ్వు.
నవీన్ కుమార్ అలియాస్ సిఎం కొడుకు ఇరగొట్టే మేకకి సరిపోతుందంట అని చెప్పి ఇరగొట్టిండు. ఇదంతా మేకలు మేస్తాయి. ఇంకా ఆ బండి మీద తీసుకెళ్తాం. నవీన్ కుమార్ మొత్తం చెట్టునంతా ఇరగొట్టిండు మేకల కోసం. మళ్ళీ దుంకు మళ్ళీ దుంకుతాడు చూడండి, పలకల మీద కింద దుంకుతాడు.
అవన్నీ తీయకు.
ఆల్రెడీ ఫీవర్ వచ్చిందంట, మరి ఇంకేం వస్తుంది ఇప్పుడు దుంకితే. దుంకిండు కథం. చాలా మొత్తం తీసుకొని బయటికి గుంజు మొత్తం గట్టిగా. చాలా రైట్ ఎక్కించుకో. ఆడికి కొట్టేసేయి, అది అక్కడ పడేసేయి. నెక్స్ట్ ఇది మేకలకి అవుతుంది ఇక. చలో.
ఇక.